పిఠాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు బల ప్రదర్శన చేపట్టారు. దొరబాబు పుట్టినరోజు వేడుకలకు భారీగా జన సమీకరణ చేశారు. అయితే ఈ పుట్టినరోజు వేడుకల్లో ఎక్కడా సీఎం జగన్ ఫోటో కనిపించలేదు. జగన్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు కార్యకర్తలు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు బల ప్రదర్శన చేపట్టారు, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, ప్రస్తుతానికి అయితే మాత్రం కాకినాడ జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకి మారుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే పిఠాపురం నియోజకవర్గం ఈ రోజు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు పుట్టినరోజు వేడుకలు అయితే మాత్రం జరిగాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే పిఠాపురం నియోజకవర్గంలో తన బల ప్రదర్శన చేసుకునేందుకైతే మాత్రం పూర్తిగా కూడా పెండెం పెండెం దొరబాబు అయితే మాత్రం ప్రయత్నం చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక అసలు అంటే పెండెం దొరబాబు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై మరి కాసేపు అయితే మాత్రం ప్రకటించే చెప్పండి. అసలు ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు అయితే మాత్రం మీ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. మీ కార్యకర్తలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అంటే మీరు ఏం రాజకీయ ప్రకటన చేయబోతున్నారా, ఏది దిశ దశ ఏ విధంగా ఉండబోతుందని వెయిట్ చేస్తున్నారు, ఏ విధంగా ఉండబోతుంది?
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకంతో నాకుండే మమకారం, వారి యొక్క అభిమానం ఈరోజు తేటతెల్లమవుతా ఉంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు కూడా నేను త్రికరణ శుద్ధిగా పార్టీకి కట్టుబడి పార్టీ యొక్క అభివృద్ధి సంక్షేమము రెండు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి విధానం, ఆదేశాల మేరకు ఈ రోజు వరకు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ చేసుకుంటూ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక్కసారి ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల కోరిక మేరకు పునరాలోచించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక ఇన్ఛార్జ్గా ఒక ఒక వంగ గీతనైతే నియమించారు. దీనికి సంబంధించి అంటే మీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మీ అభిమానులు కావచ్చు, అందరూ కూడా మీరు ఎటువంటి వైపు ఏ వైపు వెళ్తారని ఎదురు చూస్తున్నారు. అంటే మీరు రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందా, లేకపోతే అధికార పార్టీ ఆదేశాల మేరకు వెయిట్ చేసే అవకాశం ఉందా?
తప్పనిసరిగా అధికార పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా నాకు అవకాశం ఇస్తారని నేను పూ సంపూర్ణ నమ్మకంతో నేను ఉన్నాను. తప్పనిసరిగా పోటీకి అన్ని రకాలుగా కూడా ప్రజల ఆశీర్వాదం ఉన్నని చెప్పు ప్రజల కోరిక మేరకు ఏ రకంగా వెళ్ళాలనేది ముందు
అంటే ప్రస్తుతం చూసుకుంటే కనుక ఖచ్చితంగా అంటే ఒకవేళ కనుక అధికార పార్టీ నుంచి సానుకూల పరిస్థితులు రాకపోతే కనుక మీ కార్యకర్తలు మాత్రం ఖచ్చితంగా మీరు వేరే పార్టీ నుంచైనా లేకపోతే వేరే ఎక్కడి నుంచైనా పోటీలో బరిలో ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరు
వారు చెప్తున్నారు. కానీ ఇప్పుడు అటువంటి ఆలోచన ఏమీ లేదు. ఇప్పటి వరకు కూడా ఏ పార్టీనితోని కూడా నేను మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటి వరకు కూడా త్రికరణ శుద్ధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ ఆవిర్భావం రోజు మొట్టమొదటి కండవా నాకేసి పార్టీ ప్రకటించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ప్రకారం ఈ రోజు వరకు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తి వంచన లేకుండా ముందుకు తీసుకెళ్ళినటువంటి విధానం.
అంటే ఇక్కడ అంటే రాజకీయ పరిణామాల దృష్ట్యా నియోజకవర్గంలో కార్యకర్తలు అత్యంత కీలకం. వాళ్ళ నిర్ణయానికి అయితే మాత్రం మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళతో పాటు మనం ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. ఎటువంటి పరిస్థితి ఉండబోతుంది
సార్ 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 తప్పకుండా తప్పకుండా నేను అదే దృష్టిలో నేను వెళ్తా ఉన్నాను. పార్టీ తప్పనిసరిగా నాకు అవకాశం ఇస్తుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. సార్ సార్ నేను మళ్ళీ.
అంటే అంటే మళ్ళీ చూసుకోవచ్చు.
Okay
ప్రస్తుతం అయితే మాత్రం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే ఝాన్సీ, ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక పిఠాపురం నియోజకవర్గంలో తన బలాన్ని నిరూపించుకోవడానికి ఇటు ప్రజలకు కావచ్చు, నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, లేకపోతే పార్టీ పెద్దలకు కావచ్చు, ఎవరికైనా సరే తన బలా బలగాలని నిరూపించుకుంటూ తనదేంటో తన స్థాయి ఏంటో చూపించుకునే విధంగా పుట్టినరోజు వేడుకలు అయితే మాత్రం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ పుట్టినరోజు వేడుకల ఆధారంగా ఇటు ప్రజల్లోనూ ఇటు కార్యకర్తల్లోనూ తన అభిమానుల్లో కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే మాత్రం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి రాజకీయ ప్రకటన చేస్తారా అని చెప్పి ఉత్కంఠభరితంగా కార్యకర్తలు ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు.
okay
Jhansi.
right, thank you Satish.